యువతలో నాయకత్వ లక్షణాలను పెంపొందించడంలో జూనియర్ ఛాంబర్ ఇంటర్నేషనల్ ప్రధాన భూమిక పోషిస్తుందని పలువురు వక్తలు హితవు పలికారు. స్థానిక లాహాస్పిన్లో జేసీఐ యాభై నాలుగవ వసంతాల వేడుకలు, జేసీఐ ఇండియా డైమండ్ జూబ్లీ వేడుకలు ఘనంగా జరిగాయి. పలువురికి జేసీఐ అవార్డులను అందజేసి ఘనంగా సత్కరించారు. రాజమండ్రి జేసీఐ ప్రెసిడెంట్ లచ్చిరెడ్డి శ్రీనివాస్ అధ్యక్షతన జరిగిన ఈ వేడుకలకు ముఖ్య అతిథిగా రాజమహేంద్రవరం సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్, కీనోట్ స్పీకర్గా టీడీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గన్నికృష్ణ హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆదిరెడ్డి మాట్లాడుతూ జేసీఐ రాజమండ్రి తన యాభై ఐదు సంవత్సరాల సేవా వారసత్వంలో మరో మైలురాయిని దాటిందని చెప్పడానికి చాలా సంతోషిస్తున్నానన్నారు. జేసీఐ అనేది యువ నాయకులను, చురుకైన పౌరులను శక్తివంతం చేసే ప్రపంచ సంస్థ అని కొనియాడారు. నాయకత్వం, సామాజిక బాధ్యత, స్థిరమైన అభివృద్ధిని ప్రోత్సహిస్తూ వంద దేశాలకు పైగా ఉనికి ఉందన్నారు. గన్ని మాట్లాడుతూ విశేషమైన అంకితభావాన్ని కనబరిచిన అసాధారణ వ్యక్తులను సత్కరించే కార్యక్రమంలో తాము కూడా భాగస్వామ్యం కావడం సంతోషంగా ఉందన్నారు. శ్రేష్టత, పట్టుదల, సమాజ సేవకు ప్రతీకగా నిలిచే ఈ సాధకులను జేసీఐ రాజమహేంద్రవరం అవార్డులతో గుర్తించడం గర్వకారణమన్నారు. ఈ గ్రహీతలలో ప్రతి ఒక్కరూ తమ రంగంలో చెరగని ముద్ర వేశారని పేర్కొన్నారు.
సోషల్ సర్వీస్లో వారు చేయవలసిన కార్యక్రమాలు పెంపొందించడంలో కానీ, లేకపోతే ఒక నాయకుడిగా, ఒక లీడర్గా తీర్చిదిద్దడంలో కానీ జేసీఐ యొక్క పాత్ర చాలా కీలకంగా ఉంది. వీరి యొక్క సేవలు ప్రపంచంగా అనేక దేశాల్లో అందిస్తూ నాయకత్వాల్ని ఆ యొక్క దేశాల యొక్క అభివృద్ధికి సహకరించే విధంగా వాళ్ళని తీర్చిదిద్దడం అన్నది తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా ప్రశంసించాలి. ఇది మనం స్వతహాగా చూస్తూ ఉంటాం. కొన్ని సంస్థలు వారు చేసే కార్యక్రమం ప్రతిదీ మనకి తెలిసే విధంగా ఉంటాయి. తద్వారా వారు సమాజానికి చేసే లాభం ఎంత ఉంటుందో మనకు తెలియదు. కానీ కానీ జేసీ వారు చేసే కార్యక్రమాల వలన సమాజ హితం కోసం తప్పకుండా ఉపయోగపడుతుందని మాత్రం నేను మనస్ఫూర్తిగా నమ్ముతా ఉన్నాను.